మీరు నమ్మినా నమ్మకపోయినా మే నెల పూర్తి అయ్యేలోపుగా కర్కాటక రాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. రాళ్ళు వేసిన చేతిలోనే పూలు మీకు అదృష్టం వరించబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, కర్కాటక రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. చూడడానికి కర్క కర్కాటక రాశి ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని అది కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పవచ్చు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో అదృష్టం వీరి వెన్నంటే రాబోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా లభిస్తుంది. కీలకమైనటువంటి పనులలో పురోగతి కూడా ఉంటుందండి. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. అష్టమ శని కారణం వలన ఎవరితోనూ కూడా అనవసర ప్రసంగాలు చేయవద్దు. ఆర్థికంగా పొదుపు సూత్రాన్ని పాటిస్తే మేలు. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేస్తే మేలు. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. వారాంతంలో మీకు ఈ సమయంలో మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు ఎంతగానో శక్తిని కలిగిస్తుంది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. శారీరక శ్రమ కాస్తంత పెరుగుతుంది. చెయ్య చెయ్యని పొరపాటుకు నిందపడాల్సి వస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఇష్టదైవాన్ని పూజిస్తే మీకు మేలు జరుగుతుంది. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో గ్రహాల మార్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాల మార్పు కారణంగా ఈ కర్కాటక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరి జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి రాజభోగాలను కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీరికి అంతా కూడా జయమే కలగబోతోంది. కెరియర్లోను వ్యాపారంలోనూ కూడా ఎప్పుడూ విజయాన్ని సాధిస్తారు. మరియు మీకు ఎప్పుడు బల బలహీనమైన సమయం ఉంటుంది అనే దాని గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి జీవితంలో వివిధ అంశాలలో మీకు సహాయం చేయడానికి ప్రత్యేకంగా సిద్ధం చేయబడిందని మేము చెప్పవచ్చు. దాని సహాయంతో మీరు సంవత్సరానికి అంచనాలు కూడా వేసుకోవచ్చు. సరైన ప్రాంతాల్లో ముందుకు సాగడం ద్వారా జీవితంలో విజయం సాధించవచ్చు. మీరు డబ్బు లాభపడతారా లేదా నష్టపోతారా, మరియు ఈ సంవత్సరం మీకు వాహనం మరియు ఆస్తికి సంబంధించినటువంటి ఫలితాలు ఏమిటి, మీ కెరియర్ దిశ ఏ విధంగా ఉంటుంది, మీ ఆరోగ్యం చెక్కు చెదరకుండా ఉందా లేదా, అనారోగ్యం ఉన్నాయా వంటి మీ జీవితంలో విభిన్నమైనటువంటి అంశాలు ఉన్నాయా వంటి మీ జీవితంలో ఈ స్థలం ఎక్కడ ఇవ్వబడింది, మరెన్నో కర్కాటక రాశి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మరియు ప్రతికూల ఫలితాలను ఎప్పుడు అందిస్తాయో అనే విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని మనం ఇప్పుడు మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు ఐదవ ఇంట్లో ఉంటారు కనుక ఈ సంవత్సరం ప్రేమ మరియు ద్రవ్య లాభాల పరంగా లాభదాయకంగా ఉండును. కానీ సూర్యుడు మరియు కుజుడు ఆరవ ఇంట్లో మరియు శని ఎనిమిదవ ఇంట్లో ఇది ఆరోగ్య సమస్యలను మరియు ఖర్చులను పెంచడానికి దారితీయవచ్చు. బృహస్పతి పదవ ఇంట్లో ఉండడం చేత వృత్తి మరియు కుటుంబం మధ్య సమతుల్యతను నిర్ధారిస్తుంది. ఈ రాశి వారికి మీకు ఆదాయంలో స్పష్టమైనటువంటి పెరుగుదలను నిర్ధారించడానికి బృహస్పతి పదకొండవ ఇంటికి కదులుతున్నాడు. సంవత్సరం పొడవునా కూడా తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం చేత పుణ్యక్షేత్రాలను సందర్శించడానికి మరియు గంగ వంటి ప్రత్యేకమైనటువంటి నదులలో స్నానం చేసే అవకాశాలు కూడా లభిస్తాయి. మీరు ఈ కాలంలో కూడా మతపరమైన వారు అవుతారు మరియు దూర ప్రాంతాలకు కూడా వెళ్తారు. కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ సంవత్సరం ప్రయాణంతో నిండి ఉంటుంది. మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. దీనితో పాటుగా మీరు మీ యొక్క తండ్రి ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ వహించాలి. వ్యాపారంలో హెచ్చు తగ్గులు అనేవి ఉండకపోవచ్చు, కానీ మీరు ధైర్యం కోల్పోకుండా మీ పనికి కట్టుబడి ఉండే అలవాటును పెంచుకోవాలి. ఈ విధంగా మీరు మీ యొక్క జీవితంలో విజయాన్ని సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళడంలో విజయాన్ని పొందే అవకాశాలు అయితే పొందుతారు. కర్కాటక రాశి వారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి వారి యొక్క ప్రేమ వ్యవహారాలలో ఈ సంవత్సరం చాలా ఆనందంగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే సంవత్సర ప్రారంభంలో రెండు శుభప్రదమైన మరియు ప్రేమను ఇచ్చే గ్రహాలు బుధుడు మరియు శుక్రుడు మీ ఐదవ ఇంట్లో ఉంటారు. దాని కారణంగా మీ యొక్క ప్రేమ జీవితం కొత్త శక్తితో నిండి ఉంటుంది. మీకు మరియు మీ జీవిత భాగస్వామికి ఉన్నటువంటి చాలా మధ్య చాలా రొమాన్స్ అయితే ఉంటుంది. మీరు మీ యొక్క సంబంధాన్ని పూర్తిగా ఆనందిస్తారు. మీరు మీ యొక్క బాయ్ ఫ్రెండ్ మరియు గర్ల్ ఫ్రెండ్ ద్వారా తినడానికి బయటకు వెళ్ళడం, చెయ్యి చెయ్యి కలిపి నడవడం మరియు అనేక ఇతర కార్యకలాపాలు వంటివి అనేక కార్యకలాపాలు చేయడం ద్వారా కూడా మీరు చూడవచ్చు. దీనితో పాటు ఈ సంవత్సర ప్రారంభం కూడా మీకు చాలా ఆనందాన్ని కూడా అందిస్తుందండి. కానీ ఈ రాశి వారికి ఆగస్టు మధ్య ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయం అయితే మీ ప్రేమ వ్యవహారానికి కొంచెం ఒత్తిడిని కలిగించవచ్చు. ఈ రాశి ఫలితాలు మీ యొక్క ప్రేమ ఒకరి చెడు కన్ను కారణంగా కూడా ప్రభావితం అవుతుందండి. మరియు మీ యొక్క ప్రేమ గురించి మాట్లాడకుండా ఉండండి. అలాగే మీ యొక్క ప్రేమ వ్యవహారంలో జోక్యం చేసుకునే మీ స్నేహితుల్లో ఎవరికీ కూడా మీకు అంత హక్కు ఇవ్వకుండా ఉండడం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. అంటే మీరు ఇద్దరు కాకుండా మూడో వ్యక్తిని మీ ప్రేమ విషయంలోకి తల దూర్చనివ్వకండి. ఎందుకంటే ఇది మీ యొక్క బంధం విచ్ఛిన్నం కాన కావడానికి దారితీయవచ్చు. మీరు మరియు మీ యొక్క ప్రియమైన వారు ఒకరినొకరు విశ్వసిస్తే సంవత్సరంలో మూడవ త్రైమాసికం మీ యొక్క ప్రేమ జీవితాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. మరియు నాలుగవ త్రైమాసికంలో మీరు ప్రేమ వ్యవహారం యొక్క తదుపరి దశను కూడా దాటవచ్చు. అనగా ఒకరికొకరు వివాహం చేసుకునే అవకాశాలను ఆలోచనలు కూడా పరిగణించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారి కెరియర్ గురించి మాట్లాడుకున్నట్లయితే సంవత్సర ప్రారంభం అయితే చాలా బాగుంటుంది. శని మీ యొక్క పదవ ఇంటిని ఎనిమిదవ ఇంటిని చూస్తాడు మరియు బృహస్పతి కూడా పదవ ఇంట్లో ఉంటాడు. ఆ విధంగా సూర్యుడు మరియు కుజుడు ఆరవ ఇంట్లో ఉండడం ద్వారా మీ యొక్క ఉద్యోగంలో పరిపక్వతను కలిగిస్తుంది. మీరు మీ యొక్క పనికి ప్రసిద్ధి చెందుతారు మరియు మీ యొక్క పేరు ప్రజల పెదవుల పైన ఉంటుంది. మీరు మీ యొక్క పని పూర్తి శ్రమతో మరియు సమర్థతతో చేస్తారు. అది ఉద్యోగంలో మీ యొక్క స్థానాన్ని బలోపేతం చేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి బృహస్పతి పదకొండవ ఇంట్లోకి వెళ్తాడు. ఇది సీనియర్ అధికారులతో సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. karkataka rasi రెండు వేల ఇరవై నాలుగు చెబుతోంది. ఇది మీ యొక్క ఎప్పటికప్పుడు ప్రయోజనం చేకూరుస్తుంది మరియు మీరు సీనియర్లు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహకరిస్తారు. మూడవ ఇంటిపైన బృహస్పతి యొక్క ఐదవ అంశం మీతో ఎప్పటికప్పుడు పనిచేసే మీ యొక్క సహోద్యోగుల సహకారాన్ని నిర్ధారిస్తుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.